ప్రజలకు ముఖ్య ప్రకటన విడుదల చేసిన కేంద్రం. డాక్టర్లు antibiotics రాసిస్తున్నారంటే కంపల్సరీ వాటికి సంబంధించి కేంద్రం కీలక కొన్ని సూచనలు అయితే జారీ చేసిందనమాట. ఏదైనా అనారోగ్యంతో ఆసుపత్రికి వెళ్ళినప్పుడు వైద్యులు రకరకాల మందులు, antibiotics రాసిస్తూ ఉంటారు. అయితే ఆ antibiotics ఎందుకు రాశారు, ఆవశ్యకత ఏంటన్నది ఆ సామాన్యులకు తెలియదు. డాక్టర్ చెప్పారు కదా, చాలామంది వాడేస్తూ ఉంటారు. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తాజాగా పలు కీలక సూచనలు అయితే చేసింది. కారణం రాయాల్సిందే. రోగులకు antibiotics సూచించడం గల కారణాన్ని, ఆవశ్యకతను ప్రిస్క్రిప్షన్లో పేర్కొనడం తప్పనిసరి చేయాలని వైద్య కళాశాల, వైద్య సంఘాల డాక్టర్ల కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ తప్పనిసరి విజ్ఞప్తి చేసింది. అలాగే ఫార్మసిస్టులు కూడా డ్రగ్ అండ్ కాస్మెటిక్స్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని, అర్హత కలిగిన డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా antibiotics విక్రయించవద్దని కూడా Director General of Health Services doctor Atul Goyal అయితే కోరారు. వైద్య కళాశాలలు, మెడికల్ అసోసియేషన్ వైద్యులందరినీ కూడా ఉద్దేశించి రాసిన జనవరి ఒకటి నాటి లేఖలో antibiotics దుర్వినియోగం, మితిమీరిన వాడకం డ్రగ్ రెసిస్టెంట్ పాథోజెన్స్ అభివృద్ధికి దోహదపడుతుందని కూడా డాక్టర్ అతుల్ గోయల్ అయితే ఉద్ఘాటించారన్నమాట. సో అందువల్ల ప్రజలందరికీ కూడా ఒకటే చెప్తున్నారు, ప్రజలందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో డాక్టర్లు రాశారని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు antibiotics అయితే వాడవద్దని కేంద్రం అయితే సూచనలు అయితే జారీ చేసిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో డాక్టర్లు antibiotics సంబంధించి ఎందుకు ఇస్తున్నారు ఏంటనేది అయితే వారైతే డిస్ ఇక్కడ ప్రిస్క్రిప్షన్లో అయితే రాయాలని చెప్పేసి కొత్త రూల్ తీసుకొస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ప్రజలందరినీ అప్రమత్తంగా అయితే ఉండమన్నారు. సో ఇది మనకి latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.